హాయ్ అండి, అంతా బాగున్నారు కదూ? కామెంట్ సెక్షన్లో గురుప్రసాద్ గారు అనే ఫ్రెండ్ నాకు ఒక టిప్ అడిగారనమాట. ఏంటి అంటే తనకున్న ప్రాబ్లం, సాంగ్ పాడేటప్పుడు తనకి మధ్యలో కఫం అనేది అడ్డుపడుతుంది. సో నేను ఆ కఫాన్ని క్లియర్ చేసుకోవాలి అంటే ఎలాంటి టిప్స్ నేను పాటించాలని అడిగారు. దీనికి ఒకటే ఒక టిప్ అండి, మీరు ఒక గ్లాస్ వామ్ వాటర్ తీసుకొని అందులో రాక్ సాల్ట్ కొంచెం వేసి దాన్ని మామూలుగా కలియబెట్టేసి ఇలా గాగ్లింగ్ చేయండి. గాగ్లింగ్ చేయడం అంటే కొన్ని వాటర్ ఇక్కడ గొంతు వరకు పోసుకొని ఆ అని చెప్పేసి ఇలా అనాలన్నమాట. ఆ వాటర్ అయిపోయేంత వరకు ఆ గ్లాస్లో ఉన్న ఆ warm water, lukewarm water అండి, ఎక్కువ వేడి తీసుకోవద్దు, ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. సో ఇది చేసినట్లయితే మనకి ఇక్కడున్న కఫం అంతా కూడా, మనం నైట్ అంతా పడుకొని ఉంటాం కాబట్టి చాలా కఫం అనేది అక్కడ ఏర్పడటం జరుగుతుంది. సో అదంతా కూడా క్లియర్ అవుతుంది. గాగ్లింగ్ చేయండి, చాలా బెస్ట్ టిప్ అండి ఇది. మీరు పాటించి మీ రిజల్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.